ఈరోజు ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్టు పూర్తి చెప్పి ద్వారా రాయలసీమను మొత్తం సస్యశ్యామలం చేయాలని చెప్పి ఒక కృత నిశ్చయంతో ఒక అపర భగీరథు లాగా ఈరోజు ఆయన పనిచేస్తున్నారు రాయలసీమని నీళ్ళు ఇస్తే రాయలసీమ అభివృద్ధిని అడ్డుకునే శక్తి ప్రపంచంలో లేదని ఒక మాట చెప్పి ఆ మాట కట్టుబడి ముందుకెళ్తున్నారు ఈరోజు ఒక నెల క్రితం జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి గారిని గెలిపిస్తే నల్లపురెడ్డి పల్లె చెరువు నీళ్ళు ఇస్తామని చెప్పేసి నల్లపురెడ్డ వాసులకి వాగ్దానం చేశాం తెలుగుదేశం పార్టీ తరఫున ఆ వాగ్దానంలో భాగంగా ఈరోజు ఈ యొక్క నీటిని వదలడం జరిగింది గత నెలలో ఇక్కడున్న పెండింగ్ ప్రణులు పూర్తి చేసుకొని నల్లప్రెటి వాసులు పల్లె వాసులకు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు వీళ్ళు చాలా సంతోషంగా ఉంది ఆ రోజు పీట క్రమణ కానీ రెడ్డి అన్న కానీ అలాగే సీనియర్ నాయకులు కోరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నా కానీ ఈ యొక్క నీళ్ళు ఇవ్వాలనే పట్టుదలతో ఈరోజు ఈ నీళ్ల కోసమే జెడ్పీ ఎంత వచ్చినాయా అన్నట్టు ఈరోజు జెడ్పీ ఎన్నికల్ని ఈ యొక్క నలుపుర వాసుల అభివృద్ధి కోసము ఈరోజు ఎన్నికలు జరిగింది ఏ విధంగా ప్రజలకు వాగ్దానం ఇచ్చినాము ఎన్ని అవాంతరాలు ఎంతమంది ఏది మాట్లాడినా ఈరోజు పక్క కాన్స్టిట్యసీ నుంచి కూడా వాళ్ళ నుంచి కూడా సమ్మతం తీసుకొని మేము బాగుపడదాం మీరు బాగుపడదాం పరస్పర సహకారంతో ముందుకు పోతామని చెప్పేసి ఈరోజు కులవెందులు కానీ అలాగనే గదిరి కానీ రెండు ప్రాంతాల అభివృద్ధి అలాగనే మా కడప జిల్లా కడప పార్లమెంటు కానీ ఉమ్మడి కడప జిల్లా కానీ మొత్తం రాయలసీమ మొత్తం ఒకరొకొకరం సహకరించుకొని ముందుకెళ్తూ మన యొక్క రైతులకు అండగా ఉంటూ మన యొక్క రాష్ట్ర భవిష్యత్తుకు ప్రతి ఒక్కరూ పని చేస్తామనే ప్రతిజ్ఞ పోని ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ కూటంలోని ప్రతి ప్రతి ఒక్క సభ్యుడికి ఈరోజు పనిచేస్తా ఉన్నారు ఇప్పుడు ఈ యొక్క ప్రాజెక్టు ఈ యొక్క నీళ్లు తీసుకుపోవడానికి సహకరించిన నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ యొక్క ఎన్నికల్లో ఈ యొక్క నలపురెడ్డి చెరువుకి నీళ్లు ఇవ్వాలని కృతనిశ్చయంతో అధ్యక్షుడు రెడ్డి గారు కానీ బీటెక్ రవన్న కానీ కోరి ప్రభాకర్ రెడ్డి అన్న కానీ అలాగే ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు ఇచ్చి మాతో పాటు సహకరించి మాకు సాయంగా ముందుకు వచ్చేసి మమ్మల్ని ఈ కార్యక్రమానికి ముందుకు నడిపినందుకు ఎమ్మెల్యే గారికి అలాగే నందికొండ ప్రసాద్ అన్న గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నా ఈ ప్రాంతంలోని ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాము ఇది ఒక ఒక ప్రాంతము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నా కానీ వాళ్ళ అవసరాలు వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపరచడానికి వాడకుండా రాజకీయంగా వాళ్ళు వాళ్ళని కంప్లీట్ గా నిర్లక్ష్యం చేసినారు కానీ ఈ యొక్క ఎలక్షన్ నల్లపురెండి ప్రాంత వాసులకి కానీ ఎర్రపల్లి వాసులకు కానీ వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఎన్నిక వచ్చింది దీనికి ప్రతి ఒక్కరు సహకరించినారు తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క నీళ్లు తీసుకుపోవడానికి వాళ్ళ పాత్ర ఉంది వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే మీడియా ప్రతినిధులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఈ కార్యక్రమాన్ని వచ్చి మీరు దీన్ని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు పులిబంధంలో నల్లపురెడ్డి పల్లెకి ఎర్రపల్లికి నీళ్ళు ఇచ్చిన ఘనత అంటే అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాలు よっ